ప్రేమగులాబీలు పార్ట్ 2. జరిగిన కథ. నిర్మల సాగర్తో బర్త్డే పార్టీలో ఉండగా కాల్ రావడంతో ఇంటికి వస్తుంది. ఇంట్లో తన పెళ్లి ప్రస్తావన రావడంతో వారం రోజుల సమయం అడుగుతుంది నిర్మల. అసలు నీ సమస్య ఏమిటే? మీ అమ్మానాన్నలు నీ పెళ్లి కోసం ఎంతగానో ఆరాటపడుతూ ఉంటే నీకిష్టమైనప్పుడే చేసుకుంటావని నేను కూడా నీకే సపోర్ట్ చేస్తూ వచ్చాను. నువ్వెప్పుడు మాకు చిన్నపిల్లవే, కానీ నీకు 3 పదుల వయసు దాటింది. ఇంకా అలాగే వదిలేస్తే వయసు అయిపోతున్న నీకు సంబంధాలు వస్తాయో రావో అనే భయం ఇవాళ నీ తల్లిదండ్రుల కళ్లల్లో కనిపించి నేను కూడా హడలిపోయాను. అందుకే ఉండబట్టలేక వచ్చి అడుగుతున్నాను. నిజం చెప్పు బంగారం, అసలు నీ ప్రాబ్లం ఏంటే? ఎవరినైనా ప్రేమిస్తున్నావా? మనవరాలి ముఖంలోకి సూటిగా చూస్తూ ఆమె తల్లిదండ్రుల బాధని వివరించి లవ్ మ్యాటర్ని ఆరా తీస్తూ అడిగింది ప్రమీల. నానమ్మ నుంచి వచ్చిన మాటలకి నిర్మల మనసుని చివుక్కున చిట్టినట్లయి అదిరిపాటుకు లోనైంది. కానీ బదులుగా ఏమని చెప్పాలో తెలియక ఆఖరికి ఉన్న నిజాన్ని కూడా నిర్ధారించలేని అచేతన స్థితికి లోనైంది. అయితే తన తల్లిదండ్రులు పడే బాధని మోసుకొచ్చి బదులుగా తన నుంచి ఏదో ఒక భరోసాని రాబట్టాలని ఆరాటపడుతున్న నానమ్మ మనసుని చదివిన నిర్మల మళ్లీ ఇందాకటిలాగే జీవం లేని ఓ చిరునవ్వు నవ్వి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని మృదువుగా నిమురుతూ, నానమ్మ, ఇవన్నీ తెలియని చిన్నపిల్లని కాదు నేను. మీరంతా గుర్తు చేస్తున్నారు, నేను స్వయంగా అనుభవిస్తున్నాను, అంతే తేడా. ఏదేమైనా త్వరలోనే అంతా సర్దుకుంటుంది, నువ్వు నిశ్చింతగా వెళ్ళు అని స్పష్టతతో కూడిన హామీ ఇచ్చింది. మనవరాలి మాటలకి ప్రమీల ఒక్కసారిగా తెగ ఆనందపడిపోయింది. వెంటనే గట్టిగా కౌగిలించుకుంది. ఈ ఒక్క మాట చాలు బంగారం, ఈ ఇల్లంతా సంబరంతో నిండిపోవడానికి అని చెప్పి నిర్మల గదిలో నుంచి సంతోషంతో బయటికి వెళ్ళిపోయింది. కానీ అప్పుడే నిర్మల మనసులో దారి తెన్ను కనిపించని కారు మబ్బులు అలముకోసాగాయి. ఎవరికి ఏమని చెప్పాలో, ఎలా వివరించాలో నిర్మలకి పాలుపోవడం లేదు. మనసంతా ఎందుకో ఉడికిపోతున్నది. అది ఎందుకో లేక ఎవరి మీదైనా కోపమో ఆమెకే అర్థం కావడం లేదు. పెళ్లి పెళ్ళని వాళ్లలో వాళ్లే మదన పడుతూ నన్ను ఇరకాటంలోకి నెడుతున్నారు తప్పితే కనీసం నా గురించి ఆరా తీసే పని పెట్టుకోరెందుకు? నా మీద వాళ్ళకి నమ్మకం ఉండడం నా అదృష్టమే. కానీ నాకంటూ ఓ మనసుంటుందని, దానికి ప్రేమ పుట్టి ఎవరో ఒకరిని ఇష్టపడుతున్నదేమో అనే కోణంలో ఆలోచించాలి కదా. అలాంటిదేమైనా ఉందేమోనని ఓ కన్నేసి విచారించొచ్చు కదా. సరే, మా అమ్మ నాన్నలకి గారాల పట్టిని కాబట్టి మా అంచనాలని వమ్ము చెయ్యదు, మేం ఎంత చెబితే అంత. ఎందుకంటే స్వేచ్ఛనిచ్చాము, ఏదున్నా మాతో పంచుకుంటుందనే నమ్మకం వాళ్ళది. కానీ ఇంట్లో అన్న అనే ఓ మగ ప్రబుద్ధుడు కూడా ఉన్నాడుగా, వాడికి కూడా నా మీద ఏ అనుమానం రాకపోవడం ఏమిటి? ప్రేమాదోమలేమైనా ఉన్నాయేమోనని కనుక్కుందామనే ధ్యాసే లేకపోతే ఎలా?
అలా ఆలోచిస్తున్న నిర్మలకి ఒక్కసారిగా ఎందుకో నవ్వొచ్చింది. అంతలోనే తన పట్ల కించిత్ అనుమానం లేకుండా నమ్మకాన్ని పెంచుకున్న కుటుంబం పట్ల అమితమైన ప్రేమ మరింత పెరిగింది. కానీ తన పెళ్లి కోసం ఆరాటపడుతున్న తన వాళ్లకి తనలో కలిగే వేదనని ఎలా తెలపాలి? నా ప్రేమ తీరును గురించి ఎవరికి ఎలా ఏమని వివరించాలి? ఇలాంటి విపత్కర పరిస్థితిని ఎలా సముదాయించి చెప్పాలి? ఇలా నిర్మలలో రగిలే ఆలోచనల పరంపర ఆమెనే నీరుగారిపోయేలా నిశ్చేష్టురాలిని చేయసాగాయి. ఒక్క ఉదుటున వాటి నుంచి బయటపడిన ఆమె తానిప్పుడు చేయాల్సిన తక్షణ కర్తవ్యంపై దృష్టి సారించేందుకు మార్గాన్ని అన్వేషించసాగింది. అప్పుడే సాగర్ మనసుకి తట్టడంతో తన ప్రయత్నానికి ఓ దారి దొరికినట్లుగా ఊపిరి పీల్చుకుంది. ఒక మనిషి తనకున్న విపత్కర పరిస్థితిని తన వాళ్ళకి చెప్పుకోలేని, చెప్పాక దాన్ని వాళ్ళు జీర్ణించుకోలేని స్థితికి తీసుకువెళ్లే బదులు పరోక్షంగా తెలియజేసే మార్గాలనే అన్వేషిస్తారు చాలామంది. ఇప్పుడు తనకు తట్టిన ఆలోచన కూడా సరిగ్గా అలాంటిదేనని నిర్మల బలంగా అనుకొని అమలు చేసి ఫలితాన్ని తెలియచేయాలనుకుంది. అంతే, దాన్ని కార్యాచరణలో అమలు చేయాలని దృఢంగా నిర్ణయించుకుంది. మదిలోకి వచ్చిన ఆ ఆలోచన బాగానే ఉందనుకుంది. కానీ మరి దాన్ని ఎలా అమలు చేయాలో అర్థం కాక సందిగ్ధంలో పడ్డది. అందుకే చప్పున కళ్ళు మూసుకొని మౌనముద్రలోకి వెళ్ళింది, ఏదైనా తడుతుందేమోనని. సాగర్, ఎక్కడున్నావు? ఎన్ని పనులున్నా వదిలేసి మధ్యాహ్నం 2 గంటల్లోగా ఎయిర్పోర్ట్లో ఉండాలి. సే ఇమీడియట్లీ ఎస్ అంటూ వచ్చిన మెసేజ్ని చూసి సాగర్ అవాక్కయ్యాడు. వెంటనే నిర్మలకి ఫోన్ చేశాడు. ఆమె లిఫ్ట్ చేయగానే, ఏంటి మెసేజ్ సడన్గా అంటూ ఇంకేదో మాట్లాడుతూ ఉంటే జస్ట్ do that అని చెప్పి ఫోన్ కట్ చేసింది. ఆమె చర్యకి ఏం చేయాలో తోచక చేతికున్న వాచిని చూశాడు. 11:30 అవుతోంది. చేసేది లేక ముందుగా క్యాబ్ బుక్ చేసి ఉరుకులు పరుగులతో సర్దుకోవాల్సినవి ఆర్డర్లో కాకుండా కనిపించిందల్లా బ్యాగ్లో వేసేసుకున్నాడు. క్యాబ్ రాగానే బయలుదేరాడు. దారిలో వెళ్తున్న సాగర్ మనసులో ఏవేవో లీలగా వెచ్చని ఆలోచనలు. ఎయిర్పోర్ట్కి ఎందుకు రమ్మంది అంటే ఏదో టూర్ అయి ఉంటుంది. అదే నిజమైతే అసలు ఎక్కడికి వెళ్తున్నావు? ఇంతకీ నిర్మల ప్లాన్ ఏంటి అనే ప్రశ్నలు ముందు మెదిలినప్పటికీ ఆఖరుగా మనిద్దరం కలిసి పర్సనల్గా ఓ పని చెయ్యాలి అని నిర్మల చెప్పిన మాటలు మదిలో తళుక్కున మెరవగానే పట్టరాని ఆనందానికి లోనయ్యాడు. ఏమండి, మన నిర్మల కనిపించడం లేదు అనే వార్త పేపర్లో చదివి తీవ్ర షాక్కి గురయ్యాడు పవన్ రాజ్. సరిగ్గా అప్పుడే అవే మాటలని వల్లెవేస్తూ హాలులో ఉన్న తన వద్దకి వస్తున్న భార్య తీరును చూసి డబల్ షాక్కి లోనయ్యాడు. దగ్గరకు వచ్చిన భార్య ఆతృతను చూసి, ఏమంటున్నావు నువ్వు అని అడిగాడు. నిజమే అంటున్నా, నిర్మల తన గదిలో లేదు, ఇంట్లో ఎవరికీ చెప్పలేదట, చెప్పకుండా వెళ్ళదు కదా, అందుకే నాకేం తోచడం లేదు అంది అమృత. అవుననుకో, మరీ అర్జెంటు పని ఉండి బయటకు వెళ్ళి ఉంటుందిలే, అయినా అలా కంగారు పడే బదులు ఫోన్ చెయ్యొచ్చుగా అన్నాడు పవన్. అయ్యో రామ, అవన్నీ అయ్యాకే చెబుతున్నా, ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, పైగా బ్యాగ్ సర్దేసుకుని వెళ్ళిందని పని మనుషులు చెబుతున్నారు అంది అమృత.
అవునా, కారులో వెళ్ళిందేమో, డ్రైవర్కి ఫోన్ చేయాల్సింది అంటూ డ్రైవర్కి ఫోన్ కలపబోతుంటే, మీకొక్కరికే దాని మీద అంత శ్రద్ధ ఉన్నట్టు, ముందు ఫోన్ చేయడం ఆపండి, అది వెళ్ళింది క్యాబ్లో. అది వినగానే పవన్ రాజ్ హడలిపోయాడు. అంతలోనే ఇందాక తాను చదివిన కథనం అది కూడా తమకు సంబంధించిన డైలీ న్యూస్ పేపర్లో రావడం, అటు పేపర్లో ఇటు ఇంట్లో ఒకే తీరుగా ఇంట్లో నుంచి అమ్మాయి కనిపించకుండా పోవడం ఆలోచిస్తున్న పవన్ రాజ్కి మతిపోయింది. వెంటనే ఎడిటర్కి ఫోన్ చేసి ఆ కథనం రాస్తున్న రైటర్ని తీసుకుని రమ్మని ఆర్డర్ వేశాడు. నిర్మలా సాగర్లు ఎక్కడికి వెళ్లారు? పత్రికలో ఉన్నదే ఇంట్లో జరగడం ఏంటి? అసలు నిర్మలకి ఉన్న బాధ ఏంటి? ఆ బాధ నిర్మల సాగర్తో పంచుకుంటుందా? ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ప్రేమ గులాబీలు మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.